Hello hi, welcome back to my YouTube channel. ఈరోజు సప్త శనివార వ్రతంలో ఆఖరి వారం పూజ అండి. ఇది నా మొదటి వారం మొదటి పూజ. చూశారు కదా అందరూ. ఇది వచ్చేసి లాస్ట్ వారం అన్నమాట. మొదటి వారం మొదటి పూజ చేసేటప్పుడు కొన్ని పూజా విశేషాలు అలాగే నియమాలు అయితే చెప్పానండి. అసలు ఈ పూజకి ముఖ్యంగా వచ్చేసి పూజ విధానంతో పాటు మనం నాలుగు కథలు అయితే చదువుకోవాలి. అందులో ఒక కథలో మనం ఒక కథ గురించి అయితే తెలుసుకోవాలండి. అదే శనేశ్వర శ్రీ వెంకటేశ్వర సంవాదం. ఈ పూజలో మెయిన్ పూజ ఆచరించేవారు ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే ముందుగా శనేశ్వర స్వామికి అంటే శనిదేవుణ్ణి ఆరాధించిన తర్వాతే వెంకటేశ్వర స్వామి వ్రతం అనేది మొదలు పెట్టుకోవాలని ఆ స్టోరీలో మనకి చెప్పబడిందండి. శనిదేవుణ్ణి ఆరాధించి పూజించిన తర్వాత వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే పూజా ఫలం అనేది మనకి దక్కుతుందండి. ఆ కథను మనం చదివినట్టయితే దాంట్లో వివరించారు ఎందుకు చేయాలి, అసలు ఈ వ్రతం గురించి కానీ ఎందుకు ఆచరించాలి, లేకపోతే అసలు ఏంటనేది విశేషాలు, పూజ విశేషాలు కానీ శనేశ్వర స్వామి అలాగే వెంకటేశ్వర స్వామి మధ్యన సంవాదంలో మనం తెలుసుకోవచ్చు. మనం ఈ వ్రతం అనేది సప్త శనివార వ్రతం కాబట్టి ఏడు వారాల పాటు చేసుకోవాలండి. ఈ ఏడు వారాలు కూడా ముందుగా శనిదేవుణ్ణి పూజించుకొని తర్వాత వెంకటేశ్వర స్వామి వ్రతం అనేది మనం జరుపుకోవాలి. ఏడు వారాలు ముందుగా శనిదేవుణ్ణి పూజించి ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మనకి ఈ పూజా ఫలితం అనేది దక్కుతుందని ఆ కథలో మనకి చెప్పారండి. నేను మొదటి రోజులాగే ముందుగా పీఠంకి పసుపు రాసి ముగ్గేసుకొని ముగ్గులో పసుపు కుంకుమ వేసుకున్నా అండి. ఆ తర్వాత వినాయకుడు కూర్చోపెట్టుకున్నాను. అలాగే వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవి కూడా నేను ఇక్కడ కూర్చోపెట్టుకున్నానండి. ముందుగా వినాయకుడికి పూలు పెట్టుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవికి వెంకటేశ్వర స్వామికి కూడా పూలు అనేది పెట్టుకోవాలండి. అలాగే పూలతో పాటు వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన తులసిమాల కూడా మనం స్వామివారికి అలంకరించుకోవాలి.
నేను ఈ వ్రతం మొదలు పెట్టుకున్న మొదటి వారం మాత్రం రెండు పిండి దీపాలు మాత్రమే పెట్టుకున్నానండి. అలాగే స్వామివారికి నైవేద్యం కింద ఏడు చిమ్మిలి ఉండలు పెట్టుకున్నాను. తాంబూలం పెట్టుకొని అరటిపళ్ళు సమర్పించాను. అలాగే కొబ్బరికాయ కొట్టాను. నేను ఈ వ్రతం మొదలుపెట్టిన ఆరు వారాలు కూడా ఇలాగే చేసుకున్నానండి. ఎక్కువ ప్రసాదాలు కానీ పూజ కానీ ఎక్కువ ఏ విధంగా కూడా చేసుకోలేదు. చాలా సింపుల్గా చేసుకున్నాను. కానీ పూజ విధానం కానీ అలాగే వ్రతం స్టోరీస్ కానీ నేను అన్నీ కూడా చదువుకున్నానండి. అలాగే ఖచ్చితంగా పూజ మొదలుపెట్టే ముందు నేను శనివా శనిదేవునికి పూజ ప్రారంభించి, అంటే గుడిలో శనిదేవునికి పూజ చేసుకొని ఇంట్లో నేను స్వామివారి పూజ అయితే మొదలు పెట్టుకున్నాను వ్రతంలో కథ భాగంగానే. నేను ఇప్పుడు పెట్టుకుంటున్న దీపపు కుందుల్లో మాత్రం ఆవు నెయ్యి దీపాలు అయితే తయారు చేసుకున్నానండి. పిండి దీపాలు మాత్రం నువ్వుల నూనెతోనే పెట్టుకోవాలి. ఆఖరి వారం కాబట్టి వ్రతంలో నేను ఏడు పిండి దీపాలు అయితే తయారు చేసుకుంటున్నాను. వ్రతంలో భాగంగా కలశారాధన కూడా ఉందండి. కలశారాధన కూడా మనం చేసుకోవాలి. కాకపోతే కలసం అనేది ఆనవాయితీ ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. మాకైతే ఆనవాయితీ లేదండి, అందుకనే నేను కలసాన్ని అయితే పెట్టుకోలేదు. అలాగే గణపతికి మనం కూర్చోపెట్టుకున్నాం కదండి, స్వామివారికి బెల్లం ముక్క కొంచెం నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను తయారు చేసుకున్న పిండి దీపాలు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఆఖరి వారం కాబట్టి నేను ఏడు పిండి దీపాలు అయితే పెట్టుకుంటున్నాను. అలాగే దీపాల్లోకి నువ్వుల నూనె ఖచ్చితంగా మనం వేసుకోవాలండి. నేను ఈ వ్రతం మొదలుపెట్టిన ఏడు వారాలకు కూడా ఈ పసుపు రంగు క్లాత్ని యూజ్ చేశానండి. వేరే క్లాత్ని మార్చలేదు. పూజ అయిపోయిన మరుసటి రోజు ఈ క్లాత్ని అయితే శుభ్రపరచుకొని జాగ్రత్తగా పెట్టుకొని మళ్ళా మరుసటి వారానికి నేను ఈ క్లాత్ని ఉపయోగించాను.
దీపాల్లో నూనె వేసుకున్న తర్వాత ఒక్కొక్క దీపంలో ఏడేసి ఒత్తులు అయితే వేసుకోవాలండి. చూస్తున్నట్టయితే ఇక్కడ నేను ఏడు ఒత్తులు తీసుకున్నాను. ఈ ఏడు ఒత్తులకి మనం ఒక ఒత్తిగా తయారు చేసుకొని దీపంలో అయితే వేసుకోవాలి. ఇలాగే మనం ఇక్కడ పెట్టుకున్న ఏడు పిండి దీపాల్లో కూడా ఒక్కొక్క దీపంలో ఏడేసి ఒత్తులు ఇలాగా తయారు చేసుకొని ఒత్తిలా తయారు చేసుకొని వేసుకోవాలండి. వ్రతంలో లాస్ట్ వారం కాబట్టి నేను నల్ల ద్రాక్ష పళ్ళు అలాగే ఏడు చిమ్మిడి ఉండలు తీసుకున్నానండి. అలాగే మామిడి పళ్ళు కూడా పెట్టుకుంటున్నాను. తాంబూలం కింద అయితే ఆకు ఒక్కతో పాటు అరటిపళ్ళు సిద్ధం చేసుకున్నానండి. నైవేద్యం కింద నేను మొదటి ఆరు వారాలు కూడా స్వామివారికి ఇష్టమైన సలివిడి, వరపప్పు, పానకం అయితే వారం వారం పెట్టుకున్నానండి నైవేద్యం కింద తాంబూలంతో పాటు. ఈ వారం ఆఖరి వారం కాబట్టి నైవేద్యంకి పరమన్నం, పులిహోర, పూర్ణాలు ఏడు, గారెలు ఏడు, అలాగే మామిడి పళ్ళు పెట్టుకుంటున్నానండి. ఏడు అని ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నానంటే మనం ఈ వ్రతం చేసుకునేది ఏడు వారాలు, అలాగే స్వామివారికి ఇష్టమైంది కూడా ఏడు కాబట్టి మనం ఏది పెట్టినా ఏడు పెట్టుకోవాలండి. అందుకని నేను ఏడు పిండి దీపాలు, అలాగే ప్రసాదంకి ఏడు పూర్ణాలు, గారెలు అలాగా సిద్ధం చేసుకున్నాను. దీపాలు అయితే వెలిగించేసానండి. అలాగే ధూపం కూడా స్వామివారికి చూపించాను. ఇప్పుడు మొదటిగా నేను గణపతి పూజతో పూజ అయితే మొదలు పెట్టుకొని అలాగే నా వ్రతం స్టోరీస్ అయితే చదివేసుకొని మొత్తం పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటానండి.
పూజ అయితే అయిపోయిందండి. ఇలా స్వామివారికి నైవేద్యం సమర్పించి నా పూజ అయితే ఆఖరి రోజు ఇలా జరుపుకున్నాను. నా మొదటి పూజకు కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు అందరు కూడా. ఈ ఈ పూజకు కూడా మంచి రెస్పాన్స్ ఇస్తారని కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాము.